అయితే ఒకసారి మా ఇంటి ముందు బీహార్ అతనిది పంచర్ షాప్ ఉంది. అతను దూరం ఉంటుంది కానీ పక్కనే ముందే ఇంటి ముందు. అయితే అతనికి రెండు బ్రాంచ్ లెక్క ఇంకొక ప్లేస్ అదే ఊరు అదే ఊరు ఇంకో దగ్గర ఉంది. అయితే ఏమైందైతే టీ తాగడానికి వెళ్తూ ఉండే అన్నమాట. టీ తాగడానికి ఈవినింగ్ వెళ్ళే టైంలో అక్కడ చిన్న కుక్క పిల్ల అతను ఫాలో చేసుకుంటే వెనక అతన్ని ఫాలో అవుతుంది. తను తినుకుంటూ చాయ్ తాగుకుంటూ పోతుండే. అయితే దాన్ని చూసిండు అన్నట్టు సడన్గా చూసేసరికి అది వెనక ఫాలో అవుతుంది. అయినా ఇంకా అది కూడా అతన్ని చూసి ఆగింది. అయితే మళ్ళీ ముందుకు పోతుంది, అది మళ్ళీ ఇంకా ఫాలో అవుతుంది. అయితే చూసి డౌట్ వచ్చి నా వెనక వస్తుంది వచ్చి అనుకొని అక్కడ ఉన్న ఒక చిన్న కప్లో టీయో ఏదో పోసి ఇచ్చిండు. అది ఆగింది. తర్వాత దాన్ని అట్లనే దాని వెనుక పట్టుకొని పిలుచుకుంటా తీసుకుపోయాడు అన్నట్టు. తీసుకుపోయి దానికోసం కొన్ని పాలు తీసుకొచ్చి అతను ఉండే ప్లేస్లో పోసిండు, అది తాగింది. సో అది ఇప్పటికీ అతని దగ్గరనే ఉంది అనుకుంటా. అయితే నేను చూసిన రెగ్యులర్గా అది ఇప్పుడు చాలా పెద్దగా ఉంటుంది, కానీ అంత చిన్నది ఇప్పుడు వాళ్ళు అక్కడికి ఇక్కడికి వెళ్ళేటప్పుడు బైక్ మీద పెట్టుకుని కూడా తీసుకుపోతారు. అంటే మనకు తెలియకుండానే కొన్ని బంధాలు ఏర్పడతాయి మెయిన్ జంతువులతో. కుక్కలు అంటే అసలు నాకు చిన్నప్పుడు అంత ఏముండకపో, బట్ అసలు అది ఎట్లా జరిగింది, అసలు ఎట్లా నేనంత అయిందంటే నేను చెప్పినా కదా, మాది ఇల్లు కట్టుకునేటప్పుడు కొత్త ఇల్లు, అప్పుడు నేను అక్కడికి రెగ్యులర్గా వెళ్ళేటప్పుడు వాటర్ పడతాం కదా గోడలకి, పట్టేటప్పుడు ఏమైంది, ఓ కుక్క వచ్చింది నా మీదకి వచ్చి ప్రేమ దగ్గరికి వస్తుంది. ఇది ఎక్కడ ద్రోవం, నేను దీన్ని ఎప్పుడు చూడలే అంటే మేబీ మీద మీదకి వస్తుంది. అదే ఎప్పుడో మనం పెంచుకుంటాం కదా, పెంచుకున్నది ఎట్లా దగ్గరికి మీదకి వస్తే సేమ్ అలానే వస్తుంది. చిన్నప్పుడు నేను నాకంత అప్పుడు అంత అఫెక్షన్ ఉండలే లేకుండే, వస్తే దగ్గర తీసుకున్నా లేకపోతే తిట్టి ఇట్లా అంటాం కదా, నాకు అయ్యి ఇదేంద్ర ఇది నా మీదకి వస్తుంది అని నేను అనుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత రెగ్యులర్గా వచ్చేది అట్లనే. సో ఒకరోజు ఫుడ్ తీసుకొచ్చి పెట్టిన, అట్లనే ఫుడ్ డైలీ రెగ్యులర్గా పెట్టడు అలవాటు అయిపోయింది. సో అలా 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 ఒక బాండింగ్ ఏర్పడింది అన్నట్టు.
సో అలా నాకు వాటి మీద కూడా కుక్కల మీద ఒక తెలియని ఒక ప్రేమ ఏర్పడింది. సో అలాగే అది పిల్లలు పెట్టినప్పుడు పాపం చాలా అంటే చాలా పెట్టినాయి అవి. దాంతో ఇంకోటి కూడా వచ్చేది, కానీ అది బాగా కంజూస్ది. కంజూస్ మీన్స్ అంటే అది బాగా సెల్ఫిష్ కుక్క అన్నట్టు. ఇంకోటి పొట్టి ఉంటుంది కుక్క, ఒకటి చిన్నది ఉంటుంది, కానీ అదేం చేస్తా అది కూడా పిల్లలు పెట్టింది, కానీ బాగా పెట్టేది కాదు, రెండే పెట్టింది. సో అప్పుడు అది మస్తు క్యూట్ ఉండేదాన్ని, వైట్గా రెండు, పాపం ఒకటి అని. ఏమైంది ఒకసారి ఏమైందంటే బాగుంది కదా అని ఇంటికి తీసుకుపోయాను అన్నట్టు, పెంచుకుందామని పాతింటికి. ఏమైంది అక్కడ దానికి మా అమ్మకి చెప్పిన, మా అమ్మ నచ్చదు దానికి, మొత్తం అంగడంగడి చెప్తున్నాయి అంతా అని, వద్దు తీసుకుపో వాటిని వదిలేసిరా, ఇక్కడ ఏమద్దు నాకు అంటే తీసుకుపోయి వదిలేసిన. ఇక ఆడ ఒకటి అట్లనే ఒకటి అది మిస్ అయిందా కూడా ఎత్తుకపోయారు తెలియదు, చనిపోయింది ఒకటి. ఇంకొకటి అట్లనే మంచిగా పెరిగింది. ఆయనతో ఒకరోజు ఏమైంది, ఇప్పుడు చూస్తున్నా అక్కడనే చెట్లల్లో అక్కడిక్కడ ఆడుకుంటుంది. దాన్ని పట్టుకొని వాడు బండి మీద చూసుకుంటా ఇద్దరు అతుకు పట్టుకుని పోయారు. నాకు నాకు కోపం వచ్చింది, అందాం అనుకున్నా కానీ తర్వాత అరే ఎవడో ఒకడు తీసుకుపోయి పెంచుకుంటాడు కదా, సో అనవసరంగా ఈడ ఉంటే రోడ్డు, ఈ రోడ్డు హైవేల బండ్లల్లో బండ్లు ఉంటాయి, వాటి కింద పడి చచ్చిపోతాయి. చాలా అట్లా వేరే కుక్క అట్లనే చచ్చిపోయినాయి అన్నట్టు. చనిపోయినప్పుడు మస్తు బాధ అనిపించింది, అరే చనిపోతున్నాయి కదా అనవసరంగా, కూడా తీసుకుని పెంచుకుంటాడు అనేసం ఆనంద బతుకుతాయి కదా అని నేను అనుకున్నాను. అయితే అట్లా పోంగా పోంగా ఏం చేసింది, రన్నింగ్లో ఉన్నప్పుడు కొంచెం దూరం పోయినాక డైరెక్ట్ జంప్ చేసి అటు నుంచి ఎటు పోయి మళ్ళీ మా దగ్గరికి వచ్చింది అది. అట్లా ఉంటుంది అది. ఒక తెలియని బంధం అనేది ఒక్కసారి ఏర్పడిందంటే అది ఎప్పటికో జంతువుల మధ్య.